హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 17వ తేదీ బుధవారం తిథి నాడు Thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. Thularasi వారి జాతకులు ఈ రోజున అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మీకు పెద్ద హాని కలగబోతుంది. అది కూడా వీరి ఇరువురు వలన ఇలా జరగబోతుంది. వారి ఇరువురు వలనే ఎందుకు ఇటువంటి ఇబ్బంది ఈ రోజున కలగబోతుంది అంటే గనక పరిస్థితులు మీ మీద పగబట్టాయి. ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఈ రోజున మీకు కలగడం తథ్యము. ఇది జ్యోతిష్య పండితుల మాట. Thularasi వారి జాతకులు ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నారో ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు మీకు అననుకూల ఫలితాలు ఇవ్వబోతున్నాయి. ఈ అననుకూల ఫలితాల నుండి మీరు బయటపడాలంటే తప్పకుండా ఈ దేవతా ఆరాధన, ఈ పరిహారాలు పాటించాల్సిందే అంటున్నారు పండితులు. అయితే అసలు Thularasi వారి జాతకులకు ఈ రోజున ఎలా ఉండబోతుంది, ఏ ఇరువురి వలన మీకు ఇబ్బందికర పరిస్థితులు రాబోతున్నాయో, ఆ పరిస్థితుల నుంచి ఎలా బయటపడాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అయితే Thularasi వారి జాతకులు పెద్దల మాటను ఈ రోజున మీరు అంగీకరించాల్సిందే. ఎవరు ఏ జాగ్రత్తలు చెప్పినా కూడాను తప్పక పాటించి తీరండి. ఎవరి నోట్లో ఏమి ఉంటుందో తెలియదు. మంచి కోసం చెప్పేవారి మాట పరిగణలోకి తీసుకోవాలి. వారు ఏదైనా చిన్న చిన్న పరిహారాలు చెప్పినా, లేదా దేవతా ఆరాధన గురించి చెప్పినా, లేదా భగవంతుని దేవాలయం గురించి చెప్పినా వెను వెంటనే ఈ రోజున ఆ కార్యక్రమాలు పూర్తి చేయండి. రాబోతున్న చెడు పరిస్థితులు మిమ్మల్ని మానసిక అశాంతికి గురి చేస్తాయి. ఈ రోజున పెద్ద హానే ఉందండి మీకు. ఈ హాని నుంచి బయటపడాలంటే భగవంతునికి అసాధ్యమైంది ఏదీ లేదు. భగవంతుని ఆరాధన తప్పక పాటించాలి. అయితే అసలు ముందు Thularasi వారి జాతకులకు జరగబోతున్న ఆ హాని ఏమిటో, ఏ ఇరువురి వలన మీకు ఇటువంటి ఇబ్బందికర విపత్కర పరిస్థితులు రాబోతూ ఉన్నాయో ముందుగా తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు మొదటి నుండి అంటే జన్మతహా కూడాను పోరాట పటిమ ఎక్కువ. ఏదైనా ఒక పని అనుకుంటే గనక ఆ పని పూర్తి చేసే వరకు అసలు నిద్రపోరు. అలాగే వీరి ఆలోచనలు కూడాను చాలా బాగుంటాయి. ఎదుటి వారిని మెప్పించేలాగా ఉంటాయి. ఇదే మీకు నరదృష్టి కలగడానికి ఎక్కువగా కారణభూతమయ్యింది. మీకు పేరు రావడమో, పలుకుబడి రావడమో, ఆర్థిక పరంగా మీరు సెటిల్ అయ్యే విధంగా మీ యొక్క ఆలోచనలు మీకు ఉపయుక్తంగా ఉండడమో, ఇదే ఎదుటి వారికి మీ మీద అసూయ ద్వేషాన్ని రగిలించాయి. వీరు ఇరువురు ఈ రోజున మీకు శత్రువులుగా తయారవడమే కాదండి, వారి వలన హాని కూడా కలగబోతుంది. వారు ఇరువురు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా మిమ్మల్ని దెబ్బతీసే ప్రయత్నం చేశారు. మీరు తెలుసుకునే లోపే హాని జరిగిపోతుంది. మీకు చాలా వరకు కూడాను ఇబ్బంది జరిగిపోతుంది. అయితే ఈ రాశి జాతకులు ఈ రోజున మీ జాగ్రత్తల్లో తగ్గుముఖంగా మీరు ఉండడం ఉత్తమం. ఎందుకు అన్నట్లయితే గనక ఈ రోజున ఇబ్బందికర పరిస్థితులు మీకు తెలియకుండా మీ పైన దాడి చేయబోతున్నాయి. వారు ఇరువురు ఎవరంటే మొదటగా మీ యొక్క సన్నిహితులు. వారు ఎలా ఉంటారు అంటే గనక వారు మంచి మనస్తత్వం కలిగిన వారే, మీకు అత్యంత ఆప్తులు, సన్నిహితులే. కాకపోతే గనక డబ్బు ఏదైనా చేయిస్తుంది. మీరు వారికన్నా ముందుగా సెటిల్ అవ్వడమో, లేదా ఆర్థిక పరంగా స్థిరత్వం మీకు కలగడమో, లేదా వారికంటే మీకు సంఘంలో ఎక్కువగా గౌరవం ఉండడమో, ఏ కారణమైనా కావచ్చును. వారు మీ మీద అసూయ చెంది ఉన్నారు. ఈ రోజున వారికి సమయం అనుకూలంగా మారుతుంది. మీతో తీపి తీపి మాటలు చెబుతూనే ఉంటారు. కానీ మీ యొక్క జీవితాన్ని నాశనం చేసేందుకు ఈ రోజున తగ్గుముఖంగా వారు నడుచుకుంటారు. మీకు ఇప్పటి వరకు ఏ అలవాట్లు లేకపోతే గనక మిమ్మల్ని దురలవాట్లకు దగ్గర చేసే ప్రయత్నం చేస్తారు. ఈ అలవాట్లు మీ జీవితాన్ని ఎంతగానో బాధిస్తాయి. ఈ దురలవాట్ల రీత్యా మీ కుటుంబం కూడా మీకు దూరం అయిపోవచ్చు. ఈ రోజున సన్నిహితుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వారితో ఎక్కడికి వెళ్లొద్దు. అలాగే ఈ రోజున సన్నిహితులతో కలిసి బయటికి ఎక్కడికి వెళ్లినా కూడాను ఎక్కువసేపు ఉండకుండా ఇంటికి వచ్చేయండి. వారి యొక్క చర్చల్లో మీరు పాల్గొనవద్దు. ఒకవేళ పాల్గొన్నారే అనుకోండి, మీకు చాలా వరకు కూడా ఇబ్బంది కలగజేసే విధంగా మిమ్మల్ని ప్రేరేపించి రెచ్చగొట్టి ఆవేశంలో తగాదాలు చేయించే ప్రయత్నం చేస్తారు. తగాదాల రీత్యా మీకు చట్టపరమైనటువంటి ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఉంది. కావున ఈ రోజున అప్రమత్తంగా ఉండండి. బయటికి ఎక్కడికి వెళ్లొద్దు. కుటుంబంతోనే ఉండండి. మీ నాణ్యమైన సమయాన్ని కుటుంబంతోనే గడపండి. అలాగే ఈ రోజున Thularasi వారి జాతకులకు ఇంకొకరి వలన కూడాను ఇబ్బంది కలగబోతుంది. వారు ఎవరు అన్నట్లయితే గనక మీ ఉద్యోగ జీవితంలో సన్నిహితులు కావచ్చు, లేకపోతే మీ ఉద్యోగ జీవితంలో సహోద్యోగులు కావచ్చు, వ్యాపార జీవితంలో భాగస్వామ్యులు కూడా కావచ్చును. మీరు వారికి అడ్డంకిగా మారారు. మీరు వారికన్నా ఎక్కువగా పేరు తెచ్చుకుంటున్నారు. లేకపోతే గనక పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుకుంటున్నారంటూ ఇది కూడా నరదృష్టి ప్రభావమే. మీ యొక్క జీవితం బాగుండడం చూసి ఓర్వలేక ఈర్ష్యపడే వీరు మీ యొక్క జీవితంలో చాలా వరకు కూడాను ఈ రోజున గాయం చేయబోతున్నారు. మీ మీద ఎదుటి వారికి లేనిపోనివి చెబుతారు. అది కూడా నిజం అనేట్లుగా ఈ రోజున పరిస్థితులు మారతాయి. తత్ఫలితంగా ఉద్యోగం ఊడిపోయే ప్రమాదం ఉంది, లేదా వ్యాపారంలో అధిక నష్టం కలిగే ప్రమాదం ఉంది. లేకపోతే గనక నమ్మక ద్రోహం వ్యాపార భాగస్వాములు ఈ రోజున మీకు కలగ చేయవచ్చును. అన్నింటా ఈ రోజున ఇబ్బందులే ఉంటాయి. వీరు ఇరువురు మీ జీవితంలో ఈ రోజున చాలా వరకు కూడాను మానసిక అశాంతి చెలరేగేలాగా చేస్తారు. మీ యొక్క మానసిక స్థైర్యాన్ని అస్సలు కోల్పోవద్దు. Thularasi వారి జాతకులు ఇటువంటి విపత్కర పరిస్థితులు అందరికీ వస్తాయి. మనుషులన్నాక ఇబ్బందులు తప్పవు. జీవితం ఒకేలాగా ఎప్పుడూ ఉండదు. కష్టం వెనుక సుఖము ఖచ్చితంగా ఉంటుంది. ఈ యొక్క విషయం తెలుసుకోండి, తెలుసుకుని నడుచుకోండి. ఎంత ఆప్తులైనా సన్నిహితులైనా ఎవరు అయినా కూడాను మంచి కోరుకునే మాటలు చెబితేనే పరిగణలోకి తీసుకోండి. అలా కాకుండా వారు మీకు చెడు చేస్తున్నారు అని తలంపు మీకు వచ్చిన ఈ రోజున వారిని దూరం పెట్టండి. మీ యొక్క జాగ్రత్తల్లో మీరు ఉండండి. ఎక్కడికి వెళ్ళొద్దు. అనవసరమైన పనుల విషయంలో తలదూర్చవద్దు. ఎవరితోనూ మాటామంతి పెట్టొద్దు. చర్చా గోష్ఠిల్లో పాల్గొనవద్దు. సహోద్యోగుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. మీ మీద ఏదైనా సరే ఈ రోజున వారు నిందలు వేసే అవకాశం ఉంది. ఒకవేళ నింద వస్తే గనక ఖచ్చితంగా నిరూపించుకునే ప్రయత్నం చేయండి. ఆ విషయంలో అలసత్వం వహించొద్దు. ఒకవేళ నిందారోపణలో ఆలస్యం జరిగితే గనక మీకు చాలా వరకు కూడాను ఆర్థిక పరంగా ఇబ్బంది మాత్రమే కాదండి, కుటుంబంలో కూడా సమస్యలు వస్తాయి. ఉన్న ఉద్యోగం పోతే గనక ఎవరైనా సరే పొట్ట మీద కొట్టకూడదు, వీపు మీద కొట్టాలి. కానీ ఈ రోజున మీకు చాలా వరకు కూడాను పొట్ట మీద కొట్టే పరిస్థితులే వస్తాయి. మీ యొక్క జీవితం నాశనం అవుతుంది. వారు అనుకున్నది ఈ రోజున ఖచ్చితంగా నెరవేర్చుకుని తీరుతారు. ఎందుకంటే మీ గ్రహ స్థితి నీచంగా ఉంది. కావున మీరు చేయవలసిందల్లా భగవంతుణ్ణి ఆరాధించడమే. భగవంతునికి అసాధ్యమైంది ఏదీ లేదు కనుక ఈ రోజున ఖచ్చితంగా ఎవరైనా సరే ఏదైనా దేవాలయానికి వెళ్లమని సలహా ఇచ్చినా, ఏదైనా పూజ చేయమని సలహా ఇచ్చినా, లేదా మీ ఇంటి ఇల్లాలు ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమానికి వెళ్లాలని సూచించినా తప్పక ఈ పనులను చేయండి. శివాలయానికి వెళ్లి రుద్రాభిషేకం చేయించుకుంటే గనక ఇటువంటి విపత్కర పరిస్థితుల నుంచి పరమశివుడు మిమ్మల్ని తప్పక బయటపడేస్తాడు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.